జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరగబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో brs తెలుగుదేశం పార్టీ మద్దతు కోరిందని, అందులో భాగంగానే కేటీఆర్ లోకేష్ గారితో మద్దతు ఇవ్వండి అంటూ ఆయన అడిగారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరగబోయేటువంటి ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మద్దతుని ఇప్పుడు brs కోరినట్లుగా, అందులో భాగంగానే కేటీఆర్ లోకేష్ గారిని మద్దతు ఇవ్వాలని అడిగినట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఉందా సార్?
అంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్, అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణించడం, ఇది ఇప్పుడు మామూలుగానే ఎవరన్నా ఒక శాసనసభ్యుడు చనిపోతే మళ్ళా ఏకగ్రీవం కోసం ఆ పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. అన్ని పార్టీల మద్దతు అడుగుతుంది, పోటీ పెట్టద్దని అడగటం ఇది కామన్, ఇది గతం నుంచి మనం చూస్తుంది. అసలు వీళ్ళే ప్రకటిస్తారు సింపతిగా. గతంలో ఉన్న ఒక చిన్న అది సాంప్రదాయం అనకూడదు, అది అట్లా కొనసాగుతూ వచ్చింది. ఇటీవల అది బ్రేక్ అయింది కూడా. కొంతమంది కొన్ని చోట్ల చనిపోయినా కంటెస్ట్ చేస్తున్నారు, చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఓడిపోయిన ఉదంతాలు కూడా చూసాం.
చాలా చూసాం
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ మరి ఆయన కుటుంబం నుంచి ఎవరు పోటీ చేస్తారు? ఆయన భార్యకి ఇస్తోందా brs, లేకపోతే మరి ఇంకెవరికైనా ఇస్తున్నారా బయట వాళ్ళకి? దాన్ని బట్టి పోటీ కూడా ఆధారపడి ఉంటుంది. జనరల్గా కుటుంబ సభ్యులకి ఇచ్చినప్పుడు సానుభూతిగా అందరినీ మద్దతు అడుగుతారు అన్ని పార్టీలని. అసలు కేటీఆర్ లోకేష్తో సీక్రెట్ భేటీ అన్నారు. ఇప్పుడు ఆ సామ రామ్మోహన్ రెడ్డి మీడియా ప్రతినిధి congress పార్టీ, ఆయన మరి మాట్లాడిన విధానం, ఆ రోజు గోపీనాథ్ చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి లోకేష్ వెళ్ళాడు.
సార్
లోకేష్ వెళ్ళినప్పుడు కేసీఆర్ కూడా వచ్చారు, మీరు చూసే ఉంటారు. ఇద్దరు పక్కపక్కనే కూర్చుని వాళ్ళను ఓదార్చుతున్న ఇది. అంటే ఆ రోజే కేసీఆర్ లోకేష్ మాట్లాడుకున్నారా, లేకపోతే అసలు కేటీఆర్ లోకేష్తో మరి సిట్టింగ్ వేసాడా? ఇప్పుడు ఇది రాజకీయం, రాజకీయంలో అనేకం జరుగుతూ ఉంటాయి.
ఓకే.
జనరల్గా వీళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు కేటీఆర్ జగన్మోహన్ రెడ్డికి, కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గెలుపుకి అప్పట్లోనే ఆర్థిక సాయం కూడా అందించాడన్నారు. చంద్రబాబు ఓటమి అప్పట్లో ఏది రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాడంటే అది కేసీఆర్ అక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి అటు ఆర్థిక సహకారం, ఇటు రాజకీయంగా నైతిక మద్దతు, తెలుగుదేశం అభ్యర్థుల యొక్క ఆర్థిక వనరులు కట్టడి చేయడం, అంటే హైదరాబాద్లో కొన్ని వెహికల్స్ పట్టుకున్నారు, మీకు గుర్తుండే ఉంటుంది.
సార్.
అప్పట్లో ఏంటి, తెలుగుదేశం అభ్యర్థులు ఎక్కడన్నా కొంత ఆర్థిక నిధుల సమీకరణ జరుగుతూ ఉంటే ఇక్కడ ఈసీ, ఇక్కడ రైడ్స్, అసలు దాని వెనక వాళ్ళు కూడా ఉన్నారని అప్పట్లో వార్తలు.
సార్, చాలా సందర్భాల్లో brs నాయకులు అలాగే brs అధినేత కూడా తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ అధినేత మీద, నారా లోకేష్ గారి మీద వివిధ సందర్భాల్లో ఆరోపణలు, విమర్శలు కూడా చేసినటువంటి నేపథ్యంలో అసలు చంద్రబాబు గారి అరెస్టు సమయంలో ఇక్కడ నిరసన తెలియజేయకుండా ఆపినటువంటి సందర్భంలో ఇప్పుడు నిజంగా తెలుగుదేశం పార్టీని మద్దతు కనుక అడిగితే తెలుగుదేశం పార్టీ ఎలా రియాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది brs పట్ల అంటే ఏం చెప్తారు?
నేను అన్నది అదే, ఇది రాజకీయం. ఇప్పుడు మీరేమో ఆరోపణలు విమర్శల కోణంలో చూస్తున్నారు, మరి ప్రశంసలు కూడా ఉన్నాయి. ఇదే కేసీఆర్ లేకపోతే ఇదే కేటీఆర్ గతంలో చంద్రబాబుని ఆకాశానికి ఎత్తారు. congress ను విమర్శిస్తూ మీకు ఐటీకి ఏంటి సంబంధం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరి ఆయన అభివృద్ధి చేసిందే చంద్రబాబు అప్పట్లో అన్నారు కదా, అసెంబ్లీలోనే చెప్పారు కదా. అంటే గతంలో కూడా వీళ్ళు కలిసి పనిచేశారు. చంద్రబాబు కూడా అంటుంటాడు కదా, కేసీఆర్ మా దొడ్లో పెరిగినాడే అంటాడు. అంటే తెలుగుదేశం పార్టీలోనే కదా ఆయన రాజకీయం, ఆయన ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడం, డిప్యూటీ స్పీకర్గా ఎదగటం. కేసీఆర్ తెలుగుదేశం అసలు ఆయన ఎన్టీఆర్ని ఎంత ప్రైజ్ చేస్తాడో మనకి తెలుసు. ఎన్టీ రామారావు అసలు ఇవాళ బీసీలకు రాజకీయం ఇచ్చిందే ఎన్టీ రామారావు, సాధికారత తెచ్చిందే అంటూ వీళ్ళు ఈ ప్రశంసలు, ఈ ఆరోపణలు, విమర్శలు కాదు ఇక్కడ చూడాల్సిన కోణం. తెలుగుదేశం ఇక్కడ ఇప్పటికీ తెలంగాణలో బలంగా ఉంది. తెలుగుదేశం మద్దతు కోసం అటు congress, ఇటు bjp మరియు brs ఇవాళ మరి పాకులాడుతున్నటువంటి వైనం. అసలు ఇంకొకటి మరో అంశం ఏంటి, రాబోయే ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం పోటీ చేస్తుంది, same N D A, B J P, Janasena, Telugu Desam ఆంధ్రప్రదేశ్లో ఎలా అయితే అధికారంలో ఉన్నాయో ఇక్కడ తెలంగాణలో కూడా మళ్ళీ అది వస్తుంది అని మనం వార్తలు విన్నాం.
అవును.
డబుల్ ఇంజిన్ సర్కార్. ఇక్కడ bjp మరి ఇక్కడ ఒంటరిగా పోటీ చేస్తుందా, మరి తెలుగుదేశం జనసేన పొత్తుతో వెళ్ళొద్దా, ఇంకా స్పష్టత రాలేదు. అది ఎప్పుడు రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు. ఇప్పుడు ఇదేంటి, ఇది కర్టెన్ రైజరా? రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ మరి కర్టెన్ రైజర్ కాబోతోందా? ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి అతని ఏడాదిన్నర అతని ప్రస్థానం ముఖ్యమంత్రిగా, ఆయన మరి నెరవేర్చిన హామీలు, ఆయన చేసిన అభివృద్ధి, దీనికి అది లిట్మస్ టెస్టా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటి ఉచిత బస్సు ప్రయాణం అని ఆర్టీసీలో మహిళలకి మనం చూసాం. ఆ మహిళల ఓట్లన్నీ నాకేస్తారని ఆయన కూడా ఆశలు పడుతున్నాడు. లేకపోతే అసలు ఆర్టీసీ బస్సుల కాంట్రాక్ట్ అద్దెకి తీసుకునే బస్సులు కూడా నీకు డ్వాక్రా ఏజెన్సీలకు ఇచ్చారని, ఇట్లా మహిళల ఓట్ బ్యాంక్ రేవంత్కి ఎంత పడుతుంది అనేది కూడా ఇది లిట్మస్ టెస్ట్ అన్నమాట. అతను ఇచ్చిన హామీలు రైతులు లేకపోతే ఇంకా అనేక హామీల్లో వీళ్ళు విమర్శిస్తున్నారు. brs, కేటీఆర్ పదే పదే ఏమని ఫోర్ ట్వంటీ అంటారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చాడు ఎగ్గొట్టాడని కదా. ఇప్పుడు ఇప్పుడు ఒకటి మాత్రం వాస్తవం, ఏకగ్రీవం అయ్యే అవకాశం కనపట్టలేదు, ఎలక్షన్ ఖాయం. ఎందుకంటే అక్కడ ముస్లింను పోటీ పెట్టాలని రేవంత్ ఆలోచిస్తున్నట్టుగా గతంలో ఓడిపోయాడు అజరుద్దీన్. మాగంటి గోపీనాథ్ మీద ఇప్పుడు మూడు సార్లు ఆయన ఎమ్మెల్యే. ఎవరు? గోపీనాథ్ మనం తీసుకున్నట్లయితే, కాకపోతే పదకొండేళ్లకే ఆయన రాజకీయ జీవితం ముగిసింది. అంతకుముందు తెలుగుదేశంలో ఉన్న, తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేసిన, ఏయో కొన్ని నామినేటెడ్ పోస్టుల్లో ఉన్న మొదటిసారి అసెంబ్లీ అయ్యాడు. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగులో. మరి మూడు సార్లు గెలిచాడు, మరి పదకొండేళ్ళకే ముగిసిందనే సానుభూతి ఆ కుటుంబానికి వెల్లువెత్తుద్దా? ఇప్పుడు ఈ మధ్య సానుభూతి కూడా మారింది. ప్రజలేమీ అంత సానుభూతి వెల్లువలో కొట్టుకుపోట్ల. గతంలో ఉండేది అది, ఏది చనిపోయిన వాళ్ళకి ఎవరైనా పోటీ పెట్టినా కానీ నైంటీ పర్సెంట్ ఓట్లేసి గెలిపించేవాళ్ళు. ఇప్పుడు అది మారిన పరిస్థితుల్లో మొన్న చూసాం మనం, సాయన్న ఆయన మృతి చెందాడు.
వాళ్ళ కూతురు కారు ప్రమాదంలో మరణించింది.
మరి
తర్వాత వారి కుటుంబ సభ్యులే పోటీ చేసినప్పటికీ ఓటమి తప్పలేదు.
ఇప్పుడు గోపీనాథ్ కుటుంబం నుంచి పోటీ వచ్చినా మరి ఓడిపోక తప్పదా?
అంటే నారావారి కుటుంబానికి మాగంటి గోటి గోపీనాథ్ కుటుంబానికి మధ్య సత్సంబంధాలు ఉన్నాయని, దానివల్ల వారి కుటుంబ సభ్యులకి ఇప్పుడు లోకేష్ గారు మద్దతు తెలిపేటువంటి అవకాశం ఉందని, అది భావించే కేటీఆర్ ఇప్పుడు లోకేష్ గారి మద్దతు ఇవ్వమని కోరారని రకరకాలుగా వార్తలు వస్తున్నాయి.
తెలుగుదేశం మద్దతు ఇచ్చినా brs గెలుస్తుందా?
ఓకే,
అదొక మిలియన్ డాలర్ క్వశ్చన్.
అంటే సానుభూతి ఉండదంటారు?
ఎందుకంటే అటు సానుభూతి ఇటు తెలుగుదేశం మద్దతు రెండు అటువైపు ఉన్నా కూడా ఇక్కడ అధికార పార్టీ వీళ్ళు ఎదుర్కొంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జనరల్గా బై ఎలక్షన్ ఎప్పుడూ కూడా తీవ్ర వ్యతిరేకత ఉంటే తప్ప అధికార పార్టీ ఓడిపోదు. అటు ఆర్థిక వనరులు, ఇటు అధికార బలం, వీళ్ళేంటి తిమ్మిని బిమ్మిని చేస్తారు. ఇప్పుడు congress మద్దతు కోరితే ఈ సమస్య ఉత్పన్నం కాదు. ఇక ఏకంగా ఇప్పుడు మీరు లోకేష్ మద్దతు లేకపోతే నరేంద్ర మోడీ మద్దతు, కిషన్ రెడ్డి మద్దతు కోరుతూ congress ను కూడా అడగాలి, పోటీ పెట్టద్దని అభ్యర్థించాలి. ఇప్పుడు ఈ ముదిరిన వివాదం, ఈ యుద్ధ వాతావరణం, ఈ పరిస్థితుల్లో congress ని ఈయన వెళ్ళి మద్దతు కోరతాడా? ఎవరు? కేటీఆర్.
ఆ పరిస్థితి ఉందా అసలు?
ఇలాంటి పరిస్థితుల్లో హోరాహోరీకి పోటీ తప్పదు. సానుభూతి గెలుస్తుందా, అభివృద్ధి గెలుస్తుందా?
ప్రజలే నిర్ణయిస్తారు.
మరి
Okay sir, thank you so much.